కొరకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము ఆదికాండం ఆదికాండము నలభై తొమ్మిదవ అధ్యాయం. ఆదికాండం నలభై తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని మనం చదువుకుందాం.
యోసేపు ఫలించెడి కొమ్మ,
యోసేపు ఫలించెడి కొమ్మ,
ఊట యొద్ద ఫలించెడి కొమ్మ,
ఊట యొద్ద ఫలించెడి కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదికి ఎక్కి వ్యాపించును.
దాని రెమ్మలు గోడ మీదకి ఎక్కి వ్యాపి.
చాలు, ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన ప్రభువ, పరిశుద్ధుడా, జీవాధిపతి, మీకు వందనాలు. అయ్యా, ఈ ఉదయ సమయంలో మీ పాద సన్నిధిలో మీ పక్షంగా ఈ పరిశుద్ధ దినాన్ని నిలబడి వాక్యం బోధించే భాగ్యమును నాకు ఇచ్చినందుకు వందనాలు. అయ్యా, మీ సిలువ చాటున నన్ను మరుగుపరచమని ప్రార్థన చేస్తున్నాను. నేను ఈ స్థలం నుంచి ఈ వాక్యం బోధించడం మీకు అనుకూలమో దానిని మాత్రమే మాట్లాడినట్లు నా ప్రాణాత్మ దేహంలో మీ స్వాధీనంలో పెట్టుకోమని ప్రార్థన చేస్తున్నాను. మరి అట్లాగే ప్రభువా, వింటున్నటువంటి సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని వినగల చెవి, గ్రహించే మనసు, పాటించే జీవితాలు మా అందరికీ దయచేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటూ ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ సంవత్సరం పరిశుద్ధ గ్రంథంలో నుంచి మనం ధ్యానం చేసుకుంటున్న ధ్యానాంశము ఆయనను మరింత ఎరిగి ఉండుట. మూలవాక్యం తీయండి, బైబిల్ తీసన్నా చదవండి. ఎఫెసీ పత్రిక ఒకటవ అధ్యాయం పదిహేడవ వచనం నుంచి పంతొమ్మిదవ వచనంలో, ముఖ్యంగా పంతొమ్మిదవ వచనాన్ని, మహిమా స్వరూపియగు తండ్రి తనను తెలుసుకొనుట యందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతయు గల మనస్సు అనుగ్రహించినట్లు నేను నా ప్రార్థన యందు మిమ్మును గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను. ఈ ఈ అంశమును మూలవాక్యముగా ధ్యానం చేసుకొని దేవునిని తెలుసుకొనుట యందు దేవుడు మనకందరికీ జ్ఞానమును ప్రత్యక్షతయు గల మనసును అనుగ్రహించాలని, ఆ జ్ఞానమును ఎలా సంపాదించుకోవాలి, దేవుని గురించినటువంటి విజ్ఞానమును ఎలా సంపాదించుకోవాలి అనే విషయాల గురించి మనం ధ్యానం చేసుకుంటూ, దేవునితో సహవాసం చేస్తే దేవుని గురించి ఎక్కువ తెలుస్తుంది మనకు అనే అంశంలో మనము ఉన్నాం.
అందులో భాగంగా దేవునితో స్నేహం చేసిన వాళ్ళని, దేవునితో అనుబంధం కలిగిన వారిని, దేవునిని ప్రేమించినటువంటి వారు ఆయన గురించి ఏమని మాట్లాడుతున్నారు, ఆయన గురించి వాళ్ళు ఏం తెలుసుకున్నారు అనే విషయాన్ని గడిచిన కొద్ది వారాలుగా మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. అబ్రహాము గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు అబ్రహాం అన్నాడు, దేవుని గురించి మీకేం తెలుసు అబ్రహాం గారు అని అంటే, అబ్రహాం అన్నాడు, యెహోవా ఈరే, నాకు ఏం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా అన్నీ ఆయన చూసుకుంటాడు. నేను దేని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఆయన చూసుకునేటువంటి దేవుడు. అది నాకు అర్థమైంది నా దేవునితో సహవాసం చేసినప్పుడు అని అబ్రహాం చెప్పాడు. అబ్రహాం యొక్క ఇంటిలోనే ఉన్నటువంటి శారాయి దాసి అయిన హాగర్ అనబడినటువంటి స్త్రీ కూడా యెహోవాని గురించి, దేవుని గురించి ఒక సాక్ష్యం ఇచ్చింది. నాతో ఆయనకున్నటువంటి అనుబంధం కేవలం ఒక ఏడెనిమిదేళ్ళు మాత్రమే. ఆ ఏడే ఏడెనిమిదేళ్లలో దేవుని గురించి నేను తెలుసుకున్నటువంటి విషయం ఏమిటంటే, ఆయన మనం ప్రార్థన చేస్తే వినే దేవుడు. హల్లెలూయా. ఆయన మనం ప్రార్థన చేస్తే వినే దేవుడు. ఇష్మాయేల్ వినువాడు అని అర్థం. అంతేకాదు, ప్రార్థన చేస్తే వినేవాడని ఆయన చెప్పాడు. కానీ నాతో నాకేమర్థమైందంటే, ఆయన చూసినప్పుడు ఆయన నన్ను చూచుచున్న దేవుడు. కష్టంలో నన్ను చూస్తున్నాడు, దుఃఖంలో నన్ను చూస్తున్నాడు, ఏడుస్తున్న నన్ను చూస్తున్నాడు, సంతోషిస్తున్న నన్ను చూస్తున్నాడు. నేను ఎక్కడున్నా, ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా నన్ను చూచుచున్న దేవుడు ఆయన. నాకు దేవుని గురించి ఇలా అర్థమైంది అని హాగరు చెప్పింది. ఆ తర్వాత అబ్రహాము కుమారుడైనటువంటి ఇస్సాకును గురించి పరిశుద్ధ గ్రంథంలో మనం ధ్యానం చేసుకునేటప్పుడు ఇస్సాకుని జీవితాన్ని మనం చూస్తున్నప్పుడు ఇస్సాకు సాక్ష్యం చెప్తూ ఉన్నాడు. దేవుని గురించి నీకేం తెలుసయ్యా అని అంటే, మా నాన్నగారి దగ్గర చాలా నేర్చుకున్నాను దేవుని గురించి. నేను మా నాన్నగారు నన్ను తీసుకెళ్ళి బలిపీఠం మీద పెట్టి ఆయన ఒక మాట అన్నాడు, అన్నిటినీ దేవుడు చూసుకుంటాడు అన్నాడు. అది నా కళ్ళతో నేను చూశాను, దేవుడు చూసుకుంటాడు అనే విషయం నాకు అర్థమైంది. అది మా నాన్న అనుభవం. కానీ నా అనుభవం ఏంటో తెలుసా? నా శత్రువులు నా మీదకి వచ్చినప్పుడు, నన్ను ఇబ్బంది పెట్టడానికి పరులు నా మీదకి వచ్చినప్పుడు, నేను ఎటు కాని పరిస్థితుల్లో చిక్కుకొని పోయినప్పుడు, నా యొక్క చుట్టుప్రక్కల కూడా ఎక్కడ సమాధానం లేని పరిస్థితులు ఏర్పడినప్పుడు ఆయన అంటున్నాడు, నా దేవుడు రహబోతు దేవుడు, అనగా నా శత్రువుల నుంచి నాకు ఎడమ కలుగు చేసేటువంటి దేవుడు, అపవాది నుంచి ఎడమ కలుగు చేసేటువంటి దేవుడు, వ్యాధుల నుంచి ఎడమ కలుగు చేసేటువంటి దేవుడు, అలాగే ఆ నుంచి ఎడము కలుగ చేసేటువంటి దేవుడు, పాపము నుంచి ఎడము కలుగ చేసేటువంటి దేవుడు. మన చుట్టూ మనకు పనికిరాని అనవసరమైనటువంటి చెత్త ఏదైతే ఉందో ఆ చెత్త నుంచి మనకు ఎడము కలుగ చేసేటువంటి దేవుడు, దేవుని ప్రేమతో మనల్ని నింపేటువంటి దేవుడు. దేవుడు నాకు ఎలా అర్థమవుతున్నాడంటే రెహబోతు దేవుడుగా కనబడుతూ ఉన్నాడు, ఎడము కలుగజేయువాడై ఉన్నాడు అని దేవుని గ్రంథంలో మనం చూస్తాం ప్రియమైనటువంటి వాళ్ళారా. అలాగే గడిచిన రెండు వారాలుగా మనము యాకోబుని గురించి ధ్యానం చేసుకుంటూ ఉన్నప్పుడు యాకోబు దేవుడు యాకోబు దేవుని గురించి ఏం చెప్తున్నాడు, యాకోబుకి ఏం అర్థమైంది దేవుని గురించి, యాకోబు యొక్క ఎక్స్పీరియన్స్ ఏంటి దేవుని యొక్క అనుభవంలో అనే విషయాన్ని గురించి మనం గమనించినప్పుడు మొట్టమొదట యాకోబు అన్నాడు, నాకు యా దేవుడు ఎలా కనబడ్డాడంటే బేతేలు దేవుడిగా కనబడ్డాడు. దేవుడు నివసించేవాడు, దేవుడు తన మందిరంలో ఉండేటువంటి వాడు, దేవుని సన్నిధిని ప్రత్యక్షపరచుకునేటువంటి దేవుడు, నేను ఉన్నాను నన్ను చూడు అని నాకు చూపించుకున్నటువంటి దేవుడు ఆయన. బేతేలు దేవుని ఇల్లు ఏమిటో చూపించిన వాడు, దేవుని మందిరం ఏమిటో చూపించిన వాడు, ఆ దేవుని మందిరంలో ఉండేటువంటి సంతోష సమాధానములను నాకు పరిచయం చేసినటువంటి వాడు దేవుడు. ఆయన నాకు బేతేలు దేవుడిగా కనబడ్డాడు కొంతకాలం. ఆ తర్వాత కాలం గడుస్తూ ఉండగా నేను నేను వెళ్ళిపోయినటువంటి హారాను దేశం నుండి నా తండ్రి ఇల్లు అయినటువంటి బెయేర్షెబా దేశంలోకి వస్తూ ఉండగా బెయేర్షెబాకును హారానుకును మధ్యలో యొర్దాను నది ప్రాంతంలో దేవుడు నన్ను దర్శించాడు. ఆయన నాతో మాట్లాడాడు, ఆయన నాతో పెనుగులాడాడు. పెనుగులాడుతూ ఉన్నప్పుడు ఆయన నా తొడగూటిని విరిచేశాడు. విరిచేసిన తొడగూటితో నేను కుంటుతూ నడుస్తూ నన్ను దీవించు, నన్ను దీవించు, నన్ను దీవించు అని ఆయన పాదాలు పట్టుకుంటే ఆయన అన్నాడు, ఇక మీద నీ పేరు యాకోబు కాదు, నీ పేరు ఇశ్రాయేల్ అని అన్నాడు. ఇశ్రాయేల్ అంటే దేవునితో పోరాడేటువంటి వాడిని, విజయం సాధించేటువంటి వాడిని నాకు పేరు పెట్టాడు. నాకు ఆయన ఇశ్రాయేలు దేవుడిగా కనబడుతూ ఉన్నాడు అని అన్నాడు ప్రియులారా. అంతేకాదు, ఆ పోరాటంలో ఆయన దేవుని ముఖాన్ని చూశాడంట. దేవుని ముఖమును చూసినప్పుడు, ముఖాముఖిగా ఆయన దర్శించినప్పుడు, ఇదిగో దేవుణ్ణి చూసిన ప్రతి వాడు చచ్చిపోతాడు, దేవుని ముఖము చూసినా కూడా నేను బ్రతికాను, ఇది దేవుని ముఖము, దేవునిని నేను ముఖాముఖిగా చూశాను కాబట్టి ఆయన ముఖ దర్శనం ఇచ్చేటువంటి పెనూయేలు దేవుడు అని చెప్పాడు ప్రియులారా. హల్లెలూయా. ఇంతవరకు మనం నేర్చుకున్నాం. ఇంతేనా? ఏమైనా అటు ఇటు వెళ్ళాము అంతే కదా. ఈ రోజున మనం మరొక విషయాన్ని దేవుని గ్రంథంలో నుంచి ధ్యానం చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. యాకోబుకి ఎంతమంది పిల్లలు? యాకోబు చెప్పండి, ఎంతమంది? పన్నెండు మంది కొడుకులు, ఒక కూతురు. పన్నెండు మంది కొడుకులు, ఒక కూతురు. వాక్యం తెలుసు కదా, దాన్ని కొంచెం చెప్తా ఉంటే లైవ్లీగా ఉంటుంది, మనకి అందరికి ఉద్యోగంగా ఉంటుంది. ప్రియమైనటువంటి వాళ్ళారా, యాకోబుకి పన్నెండు మంది కొడుకులు. వీళ్ళ ఒక్కొక్కరిని సాక్ష్యం అడుగుతూ పోతే చాలా చెప్తారు దేవుని గురించి. చూద్దాం మనం ఎంత మేరకు దేవుని యొక్క గ్రంథంలో ఇలా ముందుకెళ్ళగలమో చూద్దాం. కానీ ఇవాళ ఒక ఆయన యాకోబు కుమారుల్లో ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి చెప్తున్న సాక్ష్యాన్ని గురించి ఇవాళ మనము నేర్చుకోబోతూ ఉన్నాం. ఈ యాకోబుకి ఎంతమంది భార్యలు? యాకోబుకి ఎంతమంది భార్యలు? ఒకరా, ఇద్దరా? ఏం పేర్లు వాళ్ళ పేర్లు? రాహేలు. అమ్మా, మొదటి భార్య రాహేలా, మొదటి భార్య లేయా? మరి రివర్స్ ఎందుకు చెప్తున్నారు? ముందు లేయ కదా చెప్పాలా? ముందు లేయ, తర్వాత రాహేలు. మనకి ఇష్టమైనంత మాత్రాన దేవుడికి ఇష్టం కావాల్సిన అవసరం లే. దేవుడికి ఇష్టమైన వాళ్ళనే మనం ముందు చూడాలి కదా. లేయాని గురించి వాక్యం అంటాడు, లేయా ద్వేషించబడుట చూచి యెహోవా లేయాను జ్ఞాపకము చేసుకొనెను. నాకు బైబిల్లో కొన్ని వచనాలు చాలా చాలా ఇష్టమైన వచనాలు ఉంటాయి. ఇష్టమైన వచనాలు అంటే అవి నాకేదో అప్లికబుల్ అయిపోయినాయి అని కాదు, కానీ దేవుడు ఎట్లాంటి వాడు, ఆయన క్యారెక్టర్ ఎట్లాంటిది అని తెలుసుకోవడానికి ఆ వాక్యాలు చాలా ఉపయోగపడతాయి. నేను అది గమనించినప్పుడు రాహేలు లేయాల మధ్యలో యా- యాకోబు ఎవరు వెంటబడుతున్నాడంట? రాహేలు వెంటబడుతున్నాడు. రాహేలు, రాహేలు, రాహేలు అని రాహేలు వెంటబడుతున్నాడంట. లేయా ద్వేషించబడుతుందంట. లేయాను పట్టించుకోవడం లేదంట. లేయాను అసలు లక్ష్య పెట్టడం లేదంట. మనుషులు దేనిని లక్ష్య పెట్టుదురో దేవుడు దానిని లక్ష్య పెట్టడు. ఇది కూడా నాకు భలే ఇష్టమైన వాక్యం. సమూయేలు గ్రంథంలో సౌలుతో మాట్లాడుతూ దేవుడి మాటను చెప్తాడు. మనుషులు సారీ సమూయేలు సమూయేలు గ్రంథంలో సమూయేలుతో దావీదు ఇంటిలో సమూయేలు ఉన్నప్పుడు దేవుడి మాటను చెప్తాడు. మనుషులు దేనిని లక్ష్య పెడతారో దేవుడు దానిని అసలు పట్టించుకోడు. మనుషులు పై రూపాన్ని మాత్రమే చూస్తారు, దేవుడు హృదయాన్ని చూస్తాడు. మనుషులకి ఇష్టమైనది పైన అపీరెన్స్, దేవునికి ఇష్టమైనది హృదయ సౌందర్యము. హల్లెలూయా. అందుకనే నేను ఎప్పుడూ చెప్తుంటాను, మీరు ఎలా కనబడుతున్నారు ప్రజలకి అనేది ఇంపార్టెంట్ కాదు, మీరు ఎలా ఉన్నారు లోపల అనేదే దేవునికి ఇంపార్టెంట్. హల్లెలూయా. మీ వేషధారణ ఎట్లుంది అనేది దేవునికి ఇంపార్టెంట్ కాదు, మీ హృదయ సౌందర్యం ఎలా ఉన్నది అనేది దేవునికి చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ప్రియమైనటువంటి వాళ్ళ, అందుకనే దేవుని గ్రంథంలో మనం గమనిస్తూ ఉండేటప్పుడు ఈ ఈ ఈ మాటలు నాకు చాలా ఇష్టమైనటువంటి మాటలు. దేవుని గ్రంథం మనకు తెలియజేస్తున్నటువంటి మాటలు ఏంటంటే, ఈ యాకోబుకి ఇద్దరు ఇద్దరు భార్యలు ఉంటే ఆయన రాహేలును ఎక్కువగా ప్రేమించాడంట. కానీ లేయాను సరిగ్గా పట్టించుకోకపోయినా పర్వాలేదు, కానీ వాక్యంలో ఏమని చెప్తుందంటే ద్వేషించబడెను. లేయాను ఏం చేశాడంట? ద్వేషించాడంట. అందుకని దేవుడు ఏం చేశాడంట? లేయాను జ్ఞాపకము చేసుకున్నాడు. సరే, వాళ్ళిద్దరు భార్యలైతే ఆయనకి మరొక ఇద్దరు ఉపపత్నులు. నా వైపు చూడండి, మరొక ఇద్దరు ఉపపత్నులు. వాళ్ళ పేర్లు చెప్పండి. మొదటి భార్య పేరు అడిగితే యాకోబు మొదటి భార్య పేరు అడిగితే రాహేలు అని చెప్పినారు. ఇప్పుడు యాకోబుకి ఇద్దరు ఉపపత్నులు ఉన్నారు. వాళ్ళ పేర్లు చెప్పండి. Bilhah, Zilpah. Very good, very good, God bless you. Bilhah, Zilpah. మొత్తం ఎంతమంది? ఈ నలుగురిలో కూడా యాకోబు అధికంగా ప్రేమించినటువంటి ఒక ఆవిడ పేరు చెప్పండి. రాహేలు. ఎవరావిడ? రాహేలు. ఎందుకో నాకు తెలీదు, నాకు ఈ లవ్ స్టోరీ చదివినప్పుడల్లా మనుషులు అందరూ ఇట్లాంటి ఎదవ పనులే చేస్తుంటారేమో అనిపిస్తుంటుంది కదా. మనుషులు అందరూ ఇట్లాంటి, ఎందుకంటే దేవుడు సంథింగ్ గ్రేట్, సంథింగ్ బ్యూటిఫుల్, చాలా అందమైనది, గొప్పదాన్ని మన కొరకు ఎత్తి పెడితే మనం మాత్రం ఇట్లాంటి వాటి కోసం పరుగులు పెడతా ఉంటాం, ఇట్లాంటి వాటి కోసం పరుగులు పెడతా ఉంటాం. రాహేలు క్యారెక్టర్ మంచిది కాదని నేను చెప్పట్లా, కానీ ఆవిడ యొక్క జీవితంలో అనవసరమైనటువంటి వాటికి ప్రాధాన్యతను, ప్రాముఖ్యతను ఇచ్చినటువంటి స్త్రీ. ఎంతగా ప్రేమించి, ఎంతగా ప్రేమించాడంటే పద్నాలుగు సంవత్సరాల కష్టార్జితాన్ని ఇచ్చి పెళ్లి చేసుకున్నాడు. ఎంత? ఎన్ని సంవత్సరాలు? పద్నాలుగు సంవత్సరాల కష్టార్జితాన్ని ఇచ్చి పెళ్లి చేసుకున్నాడు. ఒక రోజుకి మన యావరేజ్ ఇన్కమ్ ఫైవ్ హండ్రెడ్ అనుకుందాం, మినిమం ఫైవ్ హండ్రెడ్ అనుకుందాం. నెలకెంత? పదిహేను వేలు. సంవత్సరానికి ఎంత? ఇంతకు ముందంటే ఫోన్ ముందు పెట్టుకొని క్యాల్కులేటర్తో కొట్టేస్తున్నాము. ఇప్పుడు మీరు బయట బోర్డు పెట్టారు, ఫోన్స్ are prohibited అని, కాబట్టి మాకు లెక్కలు రావంటున్నారు కదా. ఐఐటి స్టూడెంట్స్, ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఉన్నారు ఇక్కడ, చెప్పండి తొందర తొందరగా. పదిహేను ఇంటూ పన్నెండు ఎంత?
ఒక్క లక్ష ఎనభై వేలు. ఎంత? ఒక్క లక్ష ఎనభై వేలు. ఒక్క లక్ష ఎనభై వేలు ఇంటూ పద్నాలుగు చెప్పండి. పద్నాలుగు సంవత్సరాలు. లక్ష ఎనభై వేలు ఇంటూ పద్నాలుగు, పద్నాలుగు రెండు ఇరవై ఎనిమిది, రెండు లక్ష ఇరవై ఎనిమిది లక్షలు. ఇరవై ఎనిమిది లక్షల్లో నుంచి మళ్ళీ పద్నాలుగు రెండు ఇరవై ఎనిమిది, రెండు లక్షల ఎనభై వేలు తీసేసేయండి. ఎంత వస్తుంది? ఇరవై ఆరు లక్షల చెప్పండి. లెక్కేస్తున్నారా? ఇంచుమించు ఇరవై ఆరు లక్షల చిల్లర, ఇరవై ఆరు లక్షల ఇరవై వేలు. కాలేబు మనం కట్నం తీసుకునేది కాదు, ఇచ్చి పెళ్లి చేసుకున్నాడు. ఎవరిని? రాహేలు. పెళ్లి చేసుకుంటే చాలా కాలం పిల్లలు పుట్టకపోతే ఆమె వచ్చంట యాకోబు కాలర్ పట్టుకుందంట. యాకోబు కాలర్ పట్టుకుంది. సారా అబ్రహాముని ఏమని పిలిచింది చెప్పండి, గట్టిగా చెప్పండి. ఆ ఫోన్లో పేరు యజమానుడని ఫీడ్ చేసుకుంటే సరిపోదు, ఆ యజమానుడు అనే గౌరవాన్ని జీవితాంతం ఇవ్వగలగాలి. ఫోన్లో ఏదో మా పాస్టర్ చెప్పినాడులే అని చెప్పి యజమానుడని ఫీడ్ చేసుకుంటే సరిపోదు, ఆ గౌరవాన్ని జీవితాంతం యజమానుడికి ఇవ్వాలి. ఆమె ఎప్పుడైనా, ఆమె కూడా పిల్లలు పుట్టలేదు, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పిల్లలు లేరు కదా. ఆమె ఎప్పుడైనా అబ్రహాం కాలర్ పట్టుకోవడం చూసారా? కాకపోతే ఆల్టర్నేట్ చెప్పింది, అది వేరే విషయం. పోనీ ఇస్సాకు భార్య రిబ్కా, ఆవిడకి ఇరవై సంవత్సరాలు పిల్లలు లేరు. ఆవిడ ఎప్పుడైనా కాలర్ పట్టుకోవడం చూసారా? చూడలా. ఆవిడ కూడా అయ్యా నాకు పిల్లలు లేరంటే ఇస్సాకు ఎన్ని ప్రార్థన చేశాడు దేవుని సన్నిధిలో, చూడలా. యాకోబు భార్య అయినటువంటి రాహేలు మాత్రము వెళ్ళిపోయి కాలర్ పట్టుకునిందంట. మా పాస్టర్ అన్ని ఇట్టే చెప్తుంటాడు, కోపం మా పాస్టర్కి రాహేలు అంటే అని అనుకుంటున్నారేమో. రాహేలు రాహేలు మీద నాకు కోపం లేదమ్మా, ఒకవేళ ఆమెకే నా మీద కోపం ఉంటుందేమో ఇట్లాంటివన్నీ చెప్తున్నానని వాక్యం ఒకసారి తీసి చదవండి. ఆదికాండము ఆదికాండము ముప్పైవ అధ్యాయం ఒకటో వచనం.
రాహేలు రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనకపోవుట చూచి తన అక్క యందు అసూయపడి యాకోబుతో, నాకు గర్భఫలము ఇమ్ము, లేని యెడల నేను చచ్చెదననెను.
రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనకపోవుట చూచి తన అక్కయందు అసూయపడి యాకోబుతో నాకు గర్భఫలమిమ్ము. బ్లాక్ మెయిల్ ఒకటి మధ్యలో, లేకపోతే ఏమవుతుందంట, అవి చచ్చిపోతుందంట. బ్లాక్ మెయిల్ చేస్తుంది. ఏంటి, మా అక్కకి మాత్రమే పిల్లలు పుడుతున్నారు, నువ్వేదో చేస్తున్నావు.
ఎందుకు ఏం చేస్తున్నాడంటే ఆ ఆ అక్క ఎవరైతే ఎవరి మీద అయితే ఆమె అసూయ పడుతుందో ఆమె వదిలిపెట్టేసి ఈమెనే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు ఆయన. అంత ప్రేమిస్తున్నా కూడా ఆమెకు అర్థం కావట్లా, అసూయపడి కాళ్ళు పట్టుకునిందంట. ఆయన చెప్పిన సమాధానం నాకు భలే నచ్చుతుంది. బర్త్డే ప్రేయర్స్ అన్నింటిలో చెప్తుంటా నేను దాన్ని. చదువుమా.
యాకోబు కోపము
యాకోబు యాకోబు కోపము రాహేలు మీద రగులుకొనగా అతడు,
రగులుకొనగా అతడు, నేను నీకు గర్భఫలమును ఇయ్యకపోయినా
నేను నీకు గర్భఫలము ఇయ్యకపోయినా దేవునికి ప్రతిగా, చాలా సింపుల్గా చెప్పాడు.
దేవునికి ప్రతిగా అగునానా అనగా.
దేవుడు నీకు గర్భఫలం ఇవ్వాలా, నువ్వు నా దగ్గరికి వచ్చి నా కాళ్ళు పట్టుకుంటే ఏం లాభం, పోయి దేవుడి కాళ్ళు పట్టుకో అన్నాడు. వెళ్ళి దేవుడి కాళ్ళు పట్టుకునింది. దేవుడు ఒక గర్భఫలం ఇచ్చాడు. ఆ కుమారుడి పేరు యోసేపు. హల్లెలూయా. ఆ కుమారుడి పేరు యోసేపు. ఈ యోసేపు యొక్క లైఫ్ గురించి మనం చదువుతున్నప్పుడు యోసేపును గురించినటువంటి స్టార్టింగ్ పాయింట్ పరిశుద్ధ గ్రంథంలో ఎలా మొదలు పెట్టారు అని మనం గమనించినట్లయితే యోసేపు వంశావళి అని స్టార్ట్ చేస్తారు. చదువుకుందామా? ఆదికాండము ముప్పై ఏడవ వచనం. ఆదికాండము ముప్పై ఏడవ అధ్యాయం, సారీ ముప్పై ఏడవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు మనం చూద్దాం.
యాకోబు తన తండ్రి పరదేశవాసిగా ఉన్న కనాను దేశంలో నివసించెను.
యాకోబు తన తండ్రి పరదేశి వాసిగా ఉన్నప్పుడు కనాను దేశంలో నివసించెను.
యాకోబు వంశావళి ఇది.
యాకోబు వంశావళి ఇది.
యోసేపు పదునేడేండ్ల వాడై పదునేడేండ్ల
ఆ పదునెండ పదునేడ పదునేడంటే సెవెంటీన్, పదిహేడు మన భాష, సరేనా?
పదునేడేండ్ల
సో సెవెంటీన్ ఇయర్స్ యోసేపుని గురించి బైబిల్ ఎలా స్టార్ట్ చేస్తుందంటే అతనికి సెవెంటీన్ ఇయర్స్ ఉన్నప్పుడు అని స్టార్ట్ చేస్తుంది. సెవెంటీన్ ఇయర్స్కి ముందు యోసేపు ఎలా ఉన్నాడు, అతని జీవితం ఏంటి, వాళ్ళ అమ్మతో ఎంత టైం స్పెండ్ చేశాడు, వాళ్ళ నాన్నతో ఎంత టైం స్పెండ్ చేశాడు మనకు తెలియదు. కానీ యోసేపు యొక్క చిన్నతనంలోనే యోసేపు యొక్క తల్లి చనిపోయిందని మాత్రం మనకు తెలుసు. బెన్యామీను అనేటువంటి తన రెండవ కుమారుడిని కని ఆమె చనిపోయింది. ప్రసవ వేదన పడుతూ దారిలో చనిపోయింది. బెత్లెహేమునకు ఇంచుమించు దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతంలో ఆవిడ చనిపోయింది. దాని పేరు ఎఫ్రాతా అని పిలుస్తారు. ఎఫ్రాతా అనబడినటువంటి ఆ ప్రాంతంలో ఈమెని సమాధి చేశాడు యాకోబు. అప్పటి నుంచి ఇతను తన యొక్క దాసీలైనటువంటి జిల్పా కుమారుల యొద్దను బిల్హా కుమారుల యొద్దను పెరుగుతూ ఉన్నాడు అని వాక్యంలో రాస్తారు. చదవండి. యోసేపు పదిహేడేళ్ల వాడై తన సహోదరులతో కూడా మందలు మేపుచుండెను.
తన సహోదరులతో కూడా మందలు మేపు అతడు చిన్నవాడై తన తండ్రి భార్య అయిన బిల్హా కుమారుల యొద్దను
అతడు చిన్నవాడై తన తండ్రి భార్య అయిన బిల్హా కుమారుల యొద్దను జిల్పా కుమారుల యొద్దను, చూసారా, లేయ దగ్గరికి వెళ్ళా.
జిల్పా కుమారుల యొద్దను ఉండెను ఉండెను.
ఎక్కడికి వెళ్ళలేదంట?
లేయా దగ్గరికి ఎల్ల. లేయా ఎవరు? యోసేపుకి ఏమవుతుంది? పెద్దమ్మ. ఏమవుతుంది? పెద్దమ్మ. పెద్దమ్మ దగ్గరికి వెళ్ళలేదు, పెద్దమ్మ పిల్లల దగ్గరికి వెళ్ళలేదు, పెద్దమ్మ పిల్లలతో కలుసుకొని ఉండాలన్న ఆలోచన లేదు. ఎవరితో పాటు ఉన్నారంటే యాకోబు యొక్క దాసి అయినట్టు, సారీ లేయా యొక్క దాసి, రాహేలు యొక్క దాసి అయినటువంటి బిల్హా పిల్లల యొద్దను, జిల్పా పిల్లల యొద్దను పెరుగుచూ ఉన్నాడు. ఎక్కువగా ఆయన అసోసియేషన్ వీళ్ళతోనే ఉండేదని దేవుని వాక్యంలో మనము చూస్తూ ఉన్నాం. జాగ్రత్తగా గమనించినట్లయితే మీరందరూ కూడా ఈ యాకోబు యొక్క యాకోబు సారీ యాకోబు యొక్క పిల్లలైనటువంటి ఈ పదకొండు మందిలో పది మంది పది మంది దగ్గర ఇతను పెరుగుతూ ఉన్నప్పుడు వాళ్ళలో ఆరు మందిని తీసి పక్కన పెట్టేస్తే, ఆరు మందిని ఎందుకు తీసి పక్కన పెట్టమన్నారంటే ఈ ఆరు మంది ఎవరంట? లేయా పిల్లలు. ఎవరి పిల్లలు వీళ్ళు? లేయా పిల్లలు. ఇంకా మిగిలినటువంటి నలుగురితో పాటు ఇతను ఎక్కువ టైం స్పెండ్